హాయ్, హలో, నమస్తే. Welcome to H&U vlogs. పెద్దపల్లి నుండి ఆర్డర్స్ వచ్చాయి అని చెప్పాను కదండి. ఇది వచ్చేసి థర్డ్ ఆర్డర్ అనమాట. ఇది లాస్ట్ అండి. ఇదేమో bangles సేమ్ అండి, అందరికీ ఒకటే డిజైన్ నచ్చింది. bangles అయితే ఒకరిని చూసి ఒకరు చేపించుకున్నారు కాబట్టి అందరూ ఇదే డిజైన్ చేపించుకున్నారు. మళ్ళీ చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది 3D design bangles అండి. బ్యాంగిల్ సైజ్ వచ్చేసి 26 అండి. అన్ని bangles కూడా 26 సైజ్లోనే చేశాను. కలర్ కాంబినేషన్స్ మాత్రం వేరు. ఈ బ్యాంగిల్ సెట్స్ వచ్చేసి 2 సెట్స్ ఏమో ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఆరెంజ్ ఇంకా గ్లాసీ వైట్ కుందన్స్ అయితే యూజ్ చేశాను. ఇంకొకటి వచ్చేసి పింక్ కలరు, పింక్ ఇంకా గ్లాసీ వైట్ కుందన్స్. ఇందులో యూజ్ చేసిన I shape కుందన్స్ అన్నీ కూడా 6K size అన్నమాట. ఇందులో రౌండ్ షేప్ కూడా యూజ్ చేశాను కదండి. ఈ గ్లాసీ వైట్ రౌండ్ కుందన్స్ వచ్చేసి 3 mm సైజ్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి థ్రెడ్ ఏ కలర్ అయితే యూజ్ చేశానో అదే కలర్ కుందన్స్ పైన యూజ్ చేశాను. 3D design కదండి. కింద వచ్చేసి ఫ్లవర్లో కింద పెటల్స్ వచ్చేసి గ్లాసీ వైట్ యూజ్ చేశాను అనమాట. పైన వచ్చేసి మనకి ఏ కలర్ థ్రెడ్ యూజ్ చేశానో అవే కుందన్స్ పైన పెట్టేశాను. ఇంకా పైన వచ్చేసి రౌండ్ 3 mm కుందన్ ఒకటి స్టిక్ చేశానండి. ఇలా 2 సెట్స్ వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్లోనే వచ్చాయి. ఇవండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Colour combinations glossy white kundans అయితే ఫుల్ షైనింగ్ ఇస్తున్నాయండి bangles. ఇంకొక 2 సెట్స్ వచ్చేసి పర్పుల్ కలర్ చేశాను. పర్పుల్ ఇంకా గ్లాసీ వైట్ కుందన్స్ అండి. టోటల్గా మనకి 5 సెట్స్ అన్నమాట bangle sets. Purple colour sets అయితే 2, ఆరెంజ్ కలర్ వచ్చేసి 2, పింక్ వచ్చేసి 1 అన్నమాట. టోటల్ 5 సెట్స్. ఇవి వచ్చేసి జడబిళ్ళలండి. జడబిళ్ళలు వచ్చేసి పింక్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే 3 చేశాను. ఇది సెరామిక్ ఇంకా గ్లాసీ వైట్ కుందన్స్. ఇవి వచ్చేసి 2 చేశాను అనమాట. You pins ఏమో గోల్డ్వి యూజ్ చేశాను. సైడ్స్కి చైన్స్ పెట్టమని చెప్పారండి. మనకి ఇయర్ రింగ్స్కి తగిలేసుకునేలాగా ఉండాలి, 2 లైన్స్ ఉండాలి అంటే అలాగే చేశానండి. ఈ బంచెస్ వచ్చేసి మనకి జడబిళ్ళలు ఏదైతే డిజైన్ ఉందో లోటస్, అదే లోటస్ సింపుల్గా ఈ బంచెస్కి కూడా పెట్టానండి. నేను ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను వీలైతే వీడియోలో. చాలా బాగా కనిపిస్తున్నాయండి జడబిళ్ళలు అయితే.
కస్టమర్
అయితే ఫొటోస్ కూడా పెట్టారండి నాకు. చాలా బాగున్నాయి, మాకు చాలా నచ్చాయి అని చెప్పేసి ఫొటోస్ సెండ్ చేశారు. నాకు వీలైతే ఆ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను వీడియోలో, ఒకసారి చూడండి. అయితే మీరు కూడా ఎవరైనా ఇలాగ ఆర్డర్ చేసుకోవాలి, థ్రెడ్ bangles చేయించుకోవాలన్నా, జడబిళ్ళలు కావాలన్నా, శారీ పిన్స్, రబ్బర్ బ్యాండ్స్ ఏవి కావాలన్నా కూడా స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తున్నాను చూడండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా రా మెటీరియల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరైనా రా మెటీరియల్ తీసుకోవాలి అనుకున్నా కూడా మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. Thank you అండి. Thanks for watching.